హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేకపోతుల రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినా చూద్దాం. మేకపోతులు అనేది చాలా వరకు అయితే ఇప్పుడు టైం మనకి తొమ్మిదిన్నర పది కావస్తుంది. ఈ టైంలో చాలా పిల్లలు అయితే ఆగున్నాయి. రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరుగున్న పిల్లలు అయితే ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల దాకా అయితే మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మన గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి సంత అనేది ఉంటుంది. మన గూడూరు టౌన్ నుంచి సర్వీస్ ఆటోలు అనేది ఉంటాయి. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ మొత్తం అయితే మనకి మేక మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి మేక పోతులు కాదు, మేక మరకలు. ఈ మొత్తం టోటల్ అయితే ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు నెలలు అనేది కొన్ని ఉన్నాయి, ఆరు నెలలు, ఐదు నెలలు, నాలుగు నెలలు. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు వస్తాయి, అక్కడ వచ్చి ఐదు నెలలు వస్తాయి, ఇవి వచ్చేసి ఆరు నెలలు వస్తాయి. మొత్తం కలిపి అయితే ఉన్నాయి మనకి. ఈ యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను కిలోలు అలా యావరేజ్ లైవ్ వెయిట్. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాయి, అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ అయితే పదిహేను కిలోలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిద్దాం. మొత్తం ఏ
పదిహేడు పిల్లలు.
పదిహేడా? ఏం చెప్తున్నాను కట్ట మీద జత?
కట్ట మీద జత పదిహే పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నా.
పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నాం. అంటే వస్తే బేరం చేసుకోవచ్చు. మొత్తం టోటల్ పదిహేడు, జత ప్రైజ్ పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నా.
పదిహేడు జీవాలు. ఐదు వందలు.
ఓకే, వచ్చిన తర్వాత మొత్తం టోటల్ పదిహేడు పిల్లలు, జత ప్రైజ్ అనేది పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారు. చెప్పారంటే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, మేకపోతులు అయితే రేట్లు ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి మనకి, వెయ్యి, రెండు వేలు, మూడు వేల రూపాయల పిల్లలు కూడా ఉన్నాయి. అవి ఒకసారి చూపిస్తాను. అమ్మేటేనా?
చూడు.
ముందు యూట్యూబ్లో పెట్టేస్తానా నిన్ను కూడానా? పోతు పిల్ల మరక పిల్లయ్యా,
అయ్యా కోతి పిల్ల మా రెండు మార్కులు.
ఏం చెప్తున్నావు ఈ జత?
ఏ జత కావాలా?
ఆ జత అయితే ఏం చెప్తున్నావా?
ఈ జత ఆరు వేలు చెప్తున్నా.
జత ఆరు వేలు అంటే మూడు వేలు పిల్ల, బేరం చేసుకోవచ్చు కదా కదా యూట్యూబ్లో పెట్టేదానికి. పోతు పిల్ల మరక పిల్లయ్యా?
మార్కులు
జత ఆరు వేలు చెప్తున్నావు. అది పోతు పిల్ల
రెండున్నర.
రెండున్నర వెయ్యి. అటు ఇటు బేరం చేసుకుంటే తగ్గద్ది. ఓకే ఓకే. ఇవి మా ఇలా మార్కెట్లో మనకి ఇలాంటి పిల్లలు అయితే ఎక్కువ వస్తాయి బ్రదర్. ఈ మనకి రెండు వేలు మూడు వేలు అట్లా అనేది ఈ రెండు వేలు మేపుకుండే వాళ్ళు ఎక్కువ అయితే ఈ పిల్లలు తీసుకెళ్తుంటారు. ఈ మార్కెట్లో ఎక్కువ మనకి ఇవే వస్తుంటాయి బ్రదర్. ఇక్కడ కూడా ఉన్నాయి అమ్మేటివా? ఏందన్నా పోతు పిల్లలా మరక పిల్లలయ్యా? రెండు ఉన్నాయా? ఏం చెప్తున్నావు ఈ జత?
జత ఐదు వేలు.
జత ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని పిల్లలన్నా? ఎన్ని?
ఐదున్నర జత.
పదకొండు పిల్లలు మొత్తం అయితే మనకి టోటల్ పదకొండు పిల్లలు పోతు పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పిల్ల వచ్చేసి రెండు వేలు అట్లా అయితే పిల్ల అనేది వస్తుంది. రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇలాంటి పిల్ల ఎక్కువగా వస్తాయి బ్రదర్. అక్కడ కూడా ఒక అదే వచ్చిన తర్వాత బేరం అయితే తగ్గుతుంది. అక్కడ కూడా మనకు ఉన్నాయి ఎక్కువ ఈ మార్కెట్లోకి మేపుకునే వాళ్ళు ఇలాంటి పిల్లలు వస్తాయి మనకి రెండు వేలకి పదిహేను వందలకి అలాంటి అయితే పిల్లలు ఎక్కువగా ఉంటాయి. మేకపోతు పిల్లలు పెద్ద పిల్లలు అయితే చూద్దాం ఒకసారి.
ఏంది నా ఛానల్?
చెవుల మేక ఎన్ని? రెండు పిల్లలన్నా? పోతు పిల్లలా మరక పిల్లలయ్యా?
రెండు మరక పిల్ల.
రెండు మరక పిల్లలు. ఎంత కొన్నావునా చెప్పు, నువ్వే చెప్పులన్నా.
పదిహేనున్నర కొన్నాడు. మోటిపల్లి ఏడు కొన్నాడు. ఆయనకి మోటిపల్లి ఏడు కొన్నాడు ఆయనకి.
పేరు కూడా అడగదాం అన్నా. ఏం పేరన్నా? ఏడు కొనలు. ఏ ఊరన్నా? కావాలి అన్నా. ఈ చెవుల మేకలు మన మార్కెట్కి చాలా వరకు రావు. ఎంత పడింది అన్న పిల్ల రెండు మేకల పిల్లలు కలిపి?
పదిహేను వేలు.
పదిహేను వేలు కొన్నావు. ఓకేనా. మనకి ఈ పిల్లలు ఈ మయ్యనే చాలా తక్కువ వస్తాయి మేపుకోవడానికి అన్నా. ఓకే ఓకే అన్నా. సరే, ఈ మేకలను ఇప్పుడే చూస్తాను నేను, ఇంతకుముందు అయితే ఎప్పుడు రాలా మార్కెట్లోకి.
ఇప్పుడు అంతనే కొనింది.
అదే అదే సంతలోకి ఈ రావు మనకి వచ్చింది కాబట్టి ఓకే. చెవుల మేక అనేది తక్కువ వస్తాయి. సరే అన్న, వస్తాడన్నా ఖచ్చితంగా రేపు.
భయ్యా ఇక్కడ మటు ఖచ్చితంగా పడిపోవాలా మేక మనిషి.
మన ఛానల్ నువ్వు చూస్తుంటావు కదా, చూడు.
మీ సబ్స్క్రైబర్ని.
ఓకే ఓకే అన్న.
మంచి.
ఇక్కడైతే మనకి మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ రేట్ చెప్పేదానికి ఎవరు లేరు బ్రదర్. అక్కడైతే ఉన్నారు వాళ్ళు. ఆ మేకపోతులు అనేది కట్ట ఉన్నాయి. ఎన్ని కట్ట ఎంత కొన్నారు అనేది చూపిస్తా. ఏమన్నా కూర్చొని ఉండవా? అయిపోయిందా? ఇవి జత ప్రైజ్ ఎంత ఎంత కొన్నారనేది మాట్లాడదాం. అన్న వాళ్ళు కొన్నట్టున్నారు.
లే
కొనలా? అమ్మేటియా కొనేటియా?
కొన్నావయ్యా.
ఎంత కొన్నారన్నా?
పంతొమ్మిది వేల ఐదు వందలు.
పంతొమ్మిది వేల.
ఐదు వందలు.
ఇవి అవి కూడానా?
అవి ఇవి అన్నీ ముప్పై ఒక్క ముప్పై ఒక్క పిల్ల.
రెండు ముప్పై ఒక్క పిల్ల పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు వందలు.
అయ్యే వాళ్ళు పేపర్లో చెప్పేదానికి నవ్వు నవ్వుతున్నావు.
యా చెప్తా తప్పే అవుద్దా?
ఏం తప్పే, నేనే చూపిద్దాం, నిన్నే చూపిస్తా. ఈయన కొన్నాడయ్యా పంతొమ్మిది వేల ఐదు వందలకైతే కొన్నారు. ముప్పై ఒక్క పిల్ల కదా. ఓకే బ్రదర్, మార్కెట్లో టైం మనకి తొమ్మిదిన్నర పది అవుతుంది కాబట్టి మార్కెట్లో చాలా వరకు అయితే ఖాళీ అనేది అయిపోయినాయి.
మనకి ఉదయాన్నే కానీ తీసుంటే మేకలు అనేది కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు కట్టలు మూడు కట్టలు మేకలు ఉన్నాయి. అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. అమ్మేశారు ఆయనకి. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలన్నా?
పది పిల్లలు పద్నాలుగు రూలు.
పద్నాలుగు మేకలు పది పిల్లలు. ఎంతన్నా జత ఎంతకి ఇచ్చారు?
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలకి ఇచ్చారు. ఈ మొత్తం టోటల్ అయితే పద్నాలుగు మేకలు, ఆ సైజు పిల్లలు అనేది మనకి పది పిల్లలు బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలకైతే అమ్మానని చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే బండికి లోడ్ చేస్తున్నారు. అవి కొన్నారా రిటర్న్ వెళ్తున్నాయి అనేది ఒకసారి అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. కొన్నారా ఎత్తుకోబోతారు వెనక? అమ్మలా అమ్మకుండా వెనకపోతానేనా రంగులేసుంటే? ఇవైతే మనకి అమ్మలేదంట బ్రదర్, వెనకైతే ఎత్తుకెళ్తున్నారంట. కొనుగోలు అనేది జరగలేదని వెనకైతే బండికి లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఓకే బ్రదర్, ఇవంతా ఖాళీ అయిపోయింది. టైం పది అవుతుంది కాబట్టి ఈ టైంలో వచ్చేయని, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వచ్చారు, వాళ్ళ పిల్లలు అయితే చూసాము, సెట్ కాలేదు. నెక్స్ట్ వీక్లో రమ్మని పంపించేశాను. ఇక్కడ ఈ టయానికి వచ్చే టయానికి చాలా వరకు అయితే జీవాలు అనేది ఖాళీ అయితే అయిపోయింది. అక్కడక్కడ అయితే ఉన్నాయి, అక్కడక్కడ అయితే ఉన్నాయి. అవి కొంతమంది రేట్లు చెప్తున్నారు, కొంతమంది చెప్పడం. నెక్స్ట్ వీక్ అనేది నీట్గా చూపిస్తాను బ్రదర్. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.